మిడత తెలుసా తెలీదా? తెలియదంటే చెప్పండి, గిన్నిస్ బుక్ ఎక్కిస్తాను. తెలుసు కదా, చూశారు కదా. మిడతకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? బహుశా 6 ఏమో ఉంటాయి, 6 లేకపోతే 8 ఉంటాయి కదా. ఆయన ఏం చేశాడంటే ఆ మిడతని ఆ టేబుల్ మీద పెట్టి 6 కాళ్ళు అనుకుందాం, పెట్టి ఒక కాళ్ళు దుంచేశాడంట. ఒక కాళ్ళు దించేస్తే ఇంకెన్ని కాళ్ళు ఉంటాయి? 5 ఉంటాయి. 5 ఏం చేస్తుందంటే మెల్లిమెల్లిగా ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తుందంట. ఇంకొక కాలు కూడా ఇంచేసాడంట. ఇంకొక కాలు ఇంచేస్తే ఇంకెన్ని కాళ్ళు ఉంటాయి? 4 కాళ్ళు ఉంటాయి. అలా ఇంకొక కాళ్ళు ఉంచేసాడంట. అలా ఇంకొక కాళ్ళు ఇంచేసాడంట. ఇంక 2 కాళ్ళు ఉంటే ఆ 2 కాళ్ళతో ముందుకు మెల్లిమెల్లిగా ముందుకు వెళ్తా అంటే ఇంకొక కాలు కూడా ఇంచేసాడంట. ఇంచేసి అది ఇప్పుడు ఒక కాలుతో ఏం చేయాల? కదల్లా అలా ఉంది. అందుకనే ఆ శాస్త్రవేత్త ఏమన్నాడంటే, ఇది ఇప్పుడు ఏం చేస్తుందంటే నిద్రపోతుంది, అందుకే కదలలేదు అన్నాడంట. ఎందుకు కదలలేదు? అది నిద్రపోతుంది, అందుకనేసి ఏం చేయడం లేదు, కదలలేదు అన్నాడంట. నిజమా? అది నిద్రపోతుంది కాబట్టి కదలలేదా? ఎందుకు కదలలేదు అది? అందరూ చెప్పండి, ఎందుకు కదలలేదు అది? ఎవరు చెప్పారు మీకు? కాలు లేదు కాబట్టి కదలలేదనేసి ఎవరు చెప్పారు మీకు? మీ సెన్స్ చెప్పింది. ఏం చెప్పింది? మీరు ఎప్పుడైనా విన్నారా ఈ విషయం ఎప్పుడైనా విన్నారా మీరు? ఎప్పుడు వినకపోయినా దానికి ఒక కాలు ఉంది కాబట్టి కదలలేదనేసి మీకు ఎలా ఎవరు చెప్పారు మీకు? మీకేముందంటే సెన్స్ ఉంది. మీకేముంది నాయన? సెన్స్ ఉంది, జ్ఞానం ఉంది కనుక దానికి ఒక కాలు ఉంది కాబట్టి కదలలేదని మీకు అర్థమైనప్పుడు ఎవరెవరు ఏదో చెప్తారు. ఆయన నిద్రపోయిందంటే మీరు నమ్మలా, దానికి కాలు లేదు కాబట్టి అది నడవలేదు, అది ముందుకు పోలేదు అనేసి మీకు తెలిసినప్పుడు కొంతమంది కొన్ని మూఢనమ్మకాలు చెప్తారు. అవన్నీ మీరు ఎందుకు నమ్ముతారు? అది నిజమైతే దానికి ఆధారాలు ఉంటే అది నమ్మినా ఒక అర్థం ఉంటుంది. కొన్నిటికి ఏ ఆధారం ఉండదు, కానీ గుడ్డిగా నమ్మేస్తారు. అమ్మో జరిగిపోతుందేమో, అయిపోతుందేమో, చేసేయాలేమో, లేకపోతే కుదరదేమో అనేసి కొన్ని మూఢనమ్మకాలను ఫాలో అయిపోతూ ఉంటాం. కొన్ని మూఢనమ్మకాలు కట్టబడి ఉంటాం మనం. నిజానికి మూఢనమ్మకానికి చాలా తేడా ఉంటుంది, సత్యానికి మూఢనమ్మకానికి చాలా తేడా ఉంటుంది. మూఢనమ్మకం అంటే ఏంటి, నిజం అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఉదాహరణకి నిజం అంటే ఏంటంటే, ఇప్పుడు సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు? సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడమ్మా? తూర్పునే ఉదయిస్తాడు. అదేంటి? నిజం, సత్యం. ఎవడైనా వచ్చి సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడంటే పడమట ఉదయిస్తాడు అన్నాడు అనుకో, మీరు నమ్మేస్తారా? నమ్మకూడదు. అదొక మూఢనమ్మకం. వాడు పిచ్చోడు, వాడు ఒక మూఢనమ్మకం నమ్ముతున్నాడు, దానికి నమ్మకానికి ఆధారాలు లేవు. సూర్యుడు ఎప్పుడు కూడా తూర్పునే ఉదయిస్తాడు అని ఎంత జ్ఞానంగా మనం ఆలోచిస్తున్నామో, మిగిలిన విషయాల్లో కూడా బైబిల్ చెప్పని వాటిని వేటికి కూడా మనం ఏం చేయకూడదు, కట్టబడకూడదు. ఆ ఆలోచనలు మనలోకి రాకూడదు. హల్లెలూయా.